నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఒక కంపెనీలో పనిచేస్తూ ఉన్న ప్రవాసుడు ఆ కంపెనీ నుంచి డబ్బు తీసుకుని పారిపోయాడు. అలాగే పొరపాటున జరిగిందని చెప్పేసి నిందితుడు పోలీసులకు తెలిపాడు. వివరాల్లోకి వెళ్తే, కువైట్లోని ఒక ఆహార పదార్థాల సరఫరా సంస్థలో పనిచేస్తూ కంపెనీకి చెల్లించాల్సిన పదిహేడు వందల ఇరవై కువైట్ దినార్లు అంటే నాలుగు లక్షల అరవై వేల రూపాయల మొత్తాన్ని అపహరించిన ఆరోపణలపైన ఒక అరబ్ ప్రవాసుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆల్ షాప్ పోలీస్ స్టేషన్లో సదరు కంపెనీ ప్రతినిధి ఫిర్యాదు చేయడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. కంపెనీ తరపు న్యాయవాది తెలిపిన వివరాల ప్రకారం, ఈ ఏడాది ప్రారంభంలో సాయంత్రం సమయంలో హవల్లీ ప్రాంతంలోని నిందితుడి ఇంటి వద్ద ఒక డ్రైవర్ నుంచి ఈ భారీ మొత్తాన్ని నిందితుడు స్వీకరించాడు. నిబంధనల ప్రకారం ఆ డబ్బును కంపెనీ యొక్క అకౌంట్లో జమ చేయాల్సి ఉండగా అతను తన వద్దే ఉంచుకున్నాడు. ఎంతకీ నగదు అందకపోవడంతో కంపెనీ ప్రతినిధులు పోలీసులను ఆశ్రయించారు. అలాగే ఆ యొక్క ప్రవాసుడు మనం చూసుకుంటే పోలీస్ కేసును ఇన్వెస్టిగేషన్ విభాగంకు అప్పగించగా నిందితుడు స్వచ్ఛందంగా విచారణకు హాజరయ్యాడు. డబ్బు తన వద్ద ఉన్న మాట వాస్తవమేనని చెప్పేసి, తాను కంపెనీని మోసం చేయాలని ఆ పని చేయలేదని చెప్పేసి వింత వాదన వినిపించాడు. డబ్బు తీసుకున్నది నిజమే, కానీ వాటిని వాడుకోవాలనే ఉద్దేశం నాకు లేదు, పొరపాటున నా దగ్గరే ఉండిపోయాయి తప్ప అది నేరం కాదని చెప్పేసి తెలపడం జరిగింది. నిందితుడు నమ్మక ద్రోహం కింద నేరానికి పాల్పడినట్లు ప్రాథమికంగా నిర్ధారించిన పోలీసుడు అతన్ని తదుపరి విచారణ నిమిత్తం సంబంధిత అధికారులకు అప్పగించారు. ఈ కేసును పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి తదుపరి నిర్ణయం తీసుకోనున్నట్లు పోలీసు వర్గాలు వెల్లడించాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.